ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి శిష్యుడైన నందికొట్కూరు వెంకట్రామరాజు గారు పొందినటువంటి అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూజ్యపాదులు శ్రీ పూర్ణానంద స్వామి వారు ఒకసారి వెంకటరామరాజు గారితో ఏమన్నారంటే, అరే నిన్ను చూడటానికి మీ బాబు వచ్చాడు రా అని చెప్పేసి. స్వామీజీ ఎందుకలా అన్నారో ఆ సంఘటనకు సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. బనగానిపల్లికి సమీపంలో గల జుర్రేరు ప్రాజెక్టులో 1961 సంవత్సరంలో సబ్ డివిజనల్ హెడ్ క్లర్క్గా వెంకటరామరాజు గారు విధులను నిర్వర్తిస్తూ ఉండేవారు. ప్రాజెక్టు ఉద్యోగులు వినాయక చవితి సందర్భంగా విగ్రహ ప్రతిష్ఠ చేసి ఘనంగా వేడుకలు చేసుకోవాలని అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. విగ్రహం తయారీకై తమకు తెలిసిన వ్యక్తికి ఆర్డర్ ఇచ్చి వచ్చారు. చవితికి ముందు రోజు వ్యాన్ తీసుకుని విగ్రహం తీసుకుని రావటానికి బనగానిపల్లికి వెళ్ళిన వారికి తీవ్రమైన నిరాశ ఎదురైంది. తన సమీప బంధువులకు సీరియస్గా ఉన్నదని సమాచారం అందటంతో విగ్రహం తయారు చేసే వ్యక్తి సమయానికి ఊరు వదిలి వెళ్ళాడు. విగ్రహం తయారు చేయలేదు. ఇప్పటి వలె అప్పట్లో అన్ని ప్రదేశాల్లో అమ్మకానికి వినాయకుని విగ్రహాలు లభ్యమయ్యేవి కావు. అందువలన వారి ఉత్సాహం నీరుకారి ఉసూరుమంటూ వెళ్ళిన వారు తిరిగి వచ్చారు. అది గమనించిన వెంకట్రామరాజు గారు ఎలాగైనా వినాయకుని విగ్రహాన్ని తయారు చేసి ప్రాజెక్టులో పండుగ వాతావరణం నెలకొల్పాలని నిశ్చయించుకున్నారు. రాత్రికి రాత్రి కొంచెం కొంచెం పుట్టమన్ను సేకరించి వినాయకుని ఫోటో ముందు పెట్టుకుని దానిని చూస్తూ తెల్లారేసరికి విగ్రహం తయారు చేశారు. అది తొలి ప్రయత్నమే అయినప్పటికీ దేవుని దయ వల్ల విగ్రహం చూడముచ్చటగా తయారైంది. పాలు పోసే మనిషి ద్వారా ఆ విషయం నిమిషాల్లో అందరికీ తెలిసిపోయింది. అందరూ వచ్చి ఆ విగ్రహాన్ని చూసి ఎంతగానో సంతోషించారు. భజనతో వినాయకుణ్ణి వెంకట్రామరాజు గారి ఇంటి నుండి తీసుకుని వెళ్ళి మంటపంలో ప్రతిష్ఠ చేసి ఎంతో సంబరంగా వేడుకలు జరుపుకున్నారు. అనుకోని పరిస్థితుల్లో అలా కలిసి వచ్చిన సువర్ణావకాశాన్ని వదిలిపెట్టకుండా 40 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరము వినాయక విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో స్వయంగా తయారు చేసుకుని ఇంటిలోనే శక్తి కొలది పూజలు చేశారు వెంకట్రామరాజు గారు. శ్రీశైలం ప్రాజెక్టులో పనిచేసిన దాదాపు 21 సంవత్సరాలు కూడా ఆ విధంగానే వేడుకలు జరుపుకున్నారు. ఇంటి పెరటి తోటలో ఒక పుట్ట ఉండేది. దాదాపు 3 అడుగుల ఎత్తుగల విగ్రహం తయారీకి ఆ పుట్ట మన్ను సేకరించేవారు వెంకట్రామరాజు గారు.
10 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పుతో ఆ పుట్ట ఉండేది. స్నేహితుడు సూర్యనారాయణ గారు వినాయకుని విగ్రహానికి అందంగా రంగులు వేసి మెరుగులు దిద్దేవారు. పురోహితుడు వచ్చి విగ్రహ ప్రతిష్ఠ చేసేవారు. ఆశ్రమంలో అధిష్టానానికి 4 పూటల హారతులు ఇచ్చే భాస్కర్రావు గారు వారి భజన బృందం వచ్చి గణపతి వద్ద భజనలు చేసేవారు. ఆ రోజుల్లో నిత్యం వందలాది మంది వచ్చి గణపతిని దర్శించుకుని వెళ్ళేవారు. నిమజ్జన కార్యక్రమం కూడా ఎంతో వేడుకగా జరిగేది. ప్రాజెక్టులోని గీతా సమాజపు మహిళామణులు భజన చేసుకుంటూ ముందుగా ఒక గూడ్స్ లారీలో బయలుదేరేవారు. దాని వెనుక వినాయకుడి నుంచిన మరొక వాహనం, దాని వెనుక పురుషులు పిల్లలతో నిండిన ఇంకో లారీ బయలుదేరి లింగాల గట్టుకు వెళ్ళేవారు. అంతకు ముందే ఎండిన మునగ చెట్టు కొమ్మలతో తయారు చేసుకున్న తెప్ప మీద గణపతి విగ్రహాన్ని ఉంచి కృష్ణానది మధ్యలోకి తీసుకువెళ్ళి గణపతికి భక్తి శ్రద్ధలతో వీడ్కోలు పలికేవారు. ప్రతి సంవత్సరము గణపతి సన్నిధిలో వింత వింత అనుభూతులు, అనుభవాలు భక్తులకు కలుగుతూ ఉండేవి. ఇక అసలు విషయానికి వద్దాం. అలా గణపతిని ప్రతిష్ఠించుకుని వెంకట్రామరాజు గారి ఇంటిలో పూజలు జరుపుకుంటున్న ఒక సందర్భంలో గణపతిని చూడటానికి మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అక్కడికి బయలుదేరారు. దాదాపు రాత్రి 9 గంటల ప్రాంతంలో కొందరు శిష్యులను వెంట పెట్టుకుని కాలనీలోని ఆశ్రమం నుండి కాలి నడకన వచ్చారు. ఆ రోజుల్లో ఆశ్రమంలో కారు ఉండేది కాదు. ముద్దులకే తన చిన్నారి కొడుకును చూసి మురిసిపోయి కన్నతండ్రి మాదిరి జీవకళ ఉట్టిపడుతూ ముచ్చటగా ఉన్న గణపతిని చూసి మద్గురువు శ్రీ పూర్ణానంద స్వామివారు ముగ్ధులయ్యారు. కొంతసేపు కన్నులు ఆర్పకుండా అలాగే చూస్తూ ఉండిపోయారు. ప్రేమతో గణపతి చెక్కిళ్లపై సుతారముగా తమ చేతితో రాస్తూ, ఒరే నిన్ను చూడటానికి మా బాబు వచ్చాడు రా అని అన్నారు. ఆ సమయంలో స్వామీజీ వారి కన్నుల్లో వెల్లి విరిచిన ఆనందం చూస్తే ఆయన ఒక విగ్రహంతో మాట్లాడినట్లు అనిపించలేదు. గణపతిని చూడటానికి వచ్చే చిన్నపిల్లలకు ప్రసాదంగా ఇవ్వటానికై చిన్న సైజు బిస్కెట్లు తెచ్చి ఒక ప్లేట్లో ఉంచారు వెంకట్రామరాజు గారు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామి వారు పిడికెళ్లతో ఆ బిస్కెట్లను తీసుకుని గణపతి తలపై అభిషేకం చేస్తున్నట్లు కొద్ది కొద్దిగా వేశారు. ఆ సుందర ఘట్టం చూసి అనుభవించవలసిందే కానీ వర్ణించలేం. అలా కొంతసేపు గణపతి వద్ద ఆనందంగా గడిపి శిష్య సమేతంగా ఆశ్రమానికి తిరిగి వెళ్ళారు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. గణపతిని సంబోధిస్తూ స్వామీజీ వారు స్వయంగా అన్న మాటల్లో తాము సాక్షాత్తు శివస్వరూపులం సుమ అన్న సంకేతం పరోక్షంగా తెలియజేశారు. గుప్తయోగులు దయతలిచి ఏదో సందర్భాల్లో ఇలా తమ విశిష్ట లీలావతారాన్ని పరోక్షంగా తమ శిష్యులకు తెలియజేసినా వాస్తవాన్ని నమ్మటానికి వారి మనసు ఒక పట్టాన అంగీకరించదు. ఒకటికి 100 సార్లు ఆ విషయాన్ని వక్రబుద్ధితోనే ఆలోచిస్తూ ఉంటారు, కానీ వాస్తవాన్ని తెలుసుకోరు. శ్రీకృష్ణుడు శ్రీమన్నారాయణుడేనన్న విషయం మరిచి అర్జునుడు ఎంతటి వాడే, అతనితో ఆడుకున్నాడే, సారథ్యము చేయించుకున్నాడు. అలాగే వాస్తవాన్ని గ్రహించలేక మనము స్వామీజీ వారితో ఆడుకున్నామనే అనిపిస్తుంది అని అంటారు వెంకట్రామరాజు గారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో తెలుసుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.